నమస్తే, welcome to M R cable T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గణనాథులు ఐదు రోజులు మూడు రోజులు ఘనంగా పూలందుకుని గంగమ్మ ఒడికి చేర్చారు. విగ్రహాలు బయటకు తేలడంతో భక్తులు షాక్ గురయ్యారు. M R digital T V focus. మానవత్వంతో విజయవాడ వరద బాధితులకు సహాయం అందిద్దాం. కూరగాయల మార్కెట్లో విరాళాలు సేకరణ. గణేష్ నిమజ్జనంతో డీజే సౌండ్ సిస్టమ్ కు అనుమతి లేదు. కేవలం పరిమిత సామర్థ్యం ఉన్న సౌండ్ సిస్టమ్ అనుమతి ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా. ఈ నెల పద్నాలుగవ, పదిహేను, పదహారవ తేదీల్లో ఆన్సర్ డైమండ్ జ్యువెలర్స్ మరియు కిస్సా డైమండ్స్ స్వర్ణ వజ్ర భరణం ఎగ్జిబిషన్ ఆన్సర్. కర్నూలులో హైకోర్టును కేఆర్ఎంబీ ఆఫీసును ఏర్పాటు చేయాలని డిమాండ్. రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షుడు బొజ్జా దశరథరామిరెడ్డి. కేంద్ర వక్ఫ్ చట్టానికి సవరణలు చేస్తూ వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు తీసుకొచ్చింది. ఈ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ అవగాహన ర్యాలీ మౌలానా ఖలీల్ అహ్మద్. నంద్యాల వీఆర్ఓ కార్యాలయంలో వీఆర్ఓలు లేక ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. సంతకాల కోసం అవస్థలు పడుతున్న ప్రజానీకం. గణనాథులు ఐదు రోజులు మూడు ఘనంగా పూలందుకొని గంగమ్మ ఒడికి చేరుతున్నాయి. ఎంతో భక్తితో భారీ ఎత్తున ఊరేగింపుతో వినాయక విగ్రహాలను చెరువు వద్దకు తీసుకువచ్చిన భక్తులు షాకు గురవుతున్నారు. విగ్రహాలన్నీ మునిగేందుకు సరిపడా నీళ్లు ఉన్నా బయటకు తేలుతున్నాయి. దీంతో భక్తులు అసంతృప్తికి గురవుతున్నారు. వినాయక విగ్రహాలకు భక్తులు ఐదు రోజుల పాటు ఘనంగా పూజలు చేశారు. భక్తి శ్రద్ధలతో ఊరేగింపు నిర్వహించి గణనాథులను గంగమ్మ చెంతకు చేర్చారు. కానీ చెరువులో విగ్రహాలు మునిగేందుకు సరిపడా నీళ్లు ఉన్నా విగ్రహాలన్నీ పైకి తేలుతున్న ఘటన నంద్యాలలో చోటు చేసుకుంది.
చెరువులో జిల్లా అధికారులు సిబ్బంది ఆధ్వర్యంలో మూడు క్రేన్ల సాయంతో వినాయక నిమజ్జనం నిర్వహించారు. అయితే విగ్రహాలన్నీ నీళ్లలో మునగ బయటకు కనిపిస్తున్నాయి. విగ్రహాలను ఇంకా కొంచెం లోపలికి వేసుకుంటే బాగుండేది అని పలువురు అభిప్రాయపడుతున్నారు. గణేష్ విగ్రహం వేలకు వేలు పెట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఆ గణనాథునికి నిమజ్జనం చేయడానికి ఊరేగింపుగా సంబరాలు చేసుకుంటూ తమ మొక్కులను నెరవేర్చేందుకు ఈ గణనాథుని నిమజ్జనం చేస్తున్నారు. అయితే అధికారులు మాత్రం నిమజ్జనం నిర్వహించామా అనే రీతిలో ఉన్నారని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. కానీ రాత్రి నిమజ్జనం చేసిన విగ్రహాలు అన్ని చెరువు ఒడ్డున కనిపించడంతో భక్తులందరూ ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఐదు రోజుల పాటు మా వినాయకుడికి పూజలు చేసిన గణనాథుడు ఒడ్డుపైనే కనపడటం మాకు ఎంతో బాధ కల్పించిందని పనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అంత రేట్లు పెట్టి తెచ్చుకొని మళ్ళీ నీళ్ళలో వేస్తారే
ఉం.
అని మేము అనుకుంటున్నాం.
ఈరోజు వచ్చాము అంతా అలా
ఉమ్.
అక్క అక్క ఆ. కాదక్క, ఇప్పుడు లక్ష లక్షలు పెట్టి బొమ్మ కొని నిమజ్జనం కూడా చేయాల, నిమజ్జనం బాధే కదా అక్క?
ఆ, బొమ్మ కొని ఆ, మునగాలి కదా, అట్లా దూరంగా వేయాలి, లోపలికి వేయాలి.
ఉం. బాధే కదమ్మా ఇంత రోజులు.
ఉమ్, బాధ కదా మళ్ళా. ఆహా, అటు లోపలికి వేస్తే బాగా.
ఉం?
లక్షలకు లక్షలు పెట్టి నీళ్ళలో కూడా మునిగలే అవి.
ఉం? ఉం, కరెక్ట్.
ఈడ బొమ్మ ఉందిలే.
ये पूछे म्हणजे दिया सब.
మానవత్వంతో విజయవాడ వరద బాధితులకు సాయం అందిద్దాం. కూరగాయల మార్కెట్లో విరాళాల సేకరణ. ప్రకృతి విలయం తాండవం పేద, ధనిక, మధ్యతరగతి ప్రజలకు అందరినీ రోడ్డున పడేసింది. భారీ వరదలకు విజయవాడ అతలాకుతలమైంది. మూడు రోజులు ఏకధాటిగా నలభై సెంటీమీటర్ల వర్షం పడటంతో ఒక్కసారిగా బుడమేరు కట్టలు తెగిపోవడంతో వరద ప్రవాహం విజయవాడ వరద ముప్పుకు గురైంది. ప్రజలు కట్టుబట్టలతో ప్రాణాలు కాపాడుకున్నారు. ప్రభుత్వం వరద బాధితులను సహాయ కార్యక్రమాలు ముమ్మరం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నంద్యాల కూరగాయల మార్కెట్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు జాకీర్ అర్షద్ ఆధ్వర్యంలో విరాళాలు సేకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారీ వర్షాలకు విజయవాడ ప్రజలు ఇబ్బందులకు గురయ్యారని అన్నారు. ఒక్కసారిగా భారీ వర్షాలు పడటంతో అన్ని వర్గాల ప్రజలు సర్వం కోల్పోయారని తెలిపారు. కుల మతాలకు అతీతంగా మానవత్వంతో ప్రతి ఒక్కరూ సహాయం చేయాలని అన్నారు. మా వంతు సహాయంగా కూరగాయల మార్కెట్లో కూరగాయలు, అల్లం, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, పాకులు, ఆకుకూరలు విక్రయించే హోల్సేల్ రిటైల్ వ్యాపారుల వద్ద వారికి తోచిన విధంగా విజయవాడ బాధితులకు చేతనైన సహాయం అందించారు. ప్రజలు అందరూ ఉడతా భక్తిగా చేతనైన సాయం అందించి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అబ్బాస్, సలీం, ఆయూబ్, బాషా, ఆసిఫ్ తదితరులు విరాళాలు సేకరించారు.
సాయం చేయరు. రేపొద్దున మనకు వచ్చిన వాళ్ళు చేస్తారు. डालो छपा डालो, अल्लाह अल्लाह देखना, हमें देखना नहीं। छपा डालो, मुट्ठी मुट्ठी डालो, अल्लाह देखता, हमें नहीं देखना। हमारे दिखाने की जरूरत नहीं, अल्लाह को दिखाओ।
आ जाओ, आ जाओ। जिसके पास स्कैन है, दुकानों के पास खड़े हो
అందరికీ నమస్కారములు. ఈరోజు కూరగాయల market Nandyal
एक एक बच्ची खड़े हो, खड़े होकर उनसे कहो कि स्कैन करें।
wholesale and retail వ్యాపారస్తుల తరపు నుంచి ఈరోజు విజయవాడలో జరిగినటువంటి
एक एक दुकान जिसके पास बड़ा फोन है, अल्लाह के वास्ते करो, ये वक्त मौका है।
వరద బాధితులకు సహాయం కోసము ఈరోజు మార్కెట్లో తిరగడం జరుగుతుంది.
बार बार ये वक्त आता है। तेरह तारीख तक हमारा वक्त है, कोर्ट में फैसला देने वाले हैं।
ఇలాంటి పరిస్థితి ఎప్పుడో ఎక్కడో వస్తుంటది.
ये फैसला हो जाएगा, हम कुछ नहीं कर सकते।
కాబట్టి మనం కూడా ఈరోజు వాళ్ళకు జరిగింది రేపు మనకు జరగవచ్చు అనే యొక్క అభిప్రాయంతో ప్రతి ఒక్కరూ కులము, మతము, పార్టీ అని ఇలాంటివి ఏమి లేకుండా మానవత్వంతో ప్రతి ఒక్కరు మానవులు, మన అందరం మానవులం అనే ఒక పదంతో మనం ముందుకు పోవాలి.
बच्चों को अच्छा बच्चों को और आगे बढ़ाओ। जिनके पास फोन है वो लोग करते रहो। इधर जज़ाकल्लाह। गूगल के जरिए से गूगल निकालो, हाँ गूगल निकालो, गूगल के जरिए से करना है।
ఒకరికొకరు సాయం చేయాలి. ఈ రోజు వాళ్ళకు వచ్చింది రేపు మనకు రావచ్చు. కాబట్టి మనసులలో ఎన్ని భేదాలు ఇవన్నీ ఏం లేకుండా కలిసిమెలిసి చేసి ప్రతి ఒక్కరి సాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు మార్కెట్లో వసూలు చేయడానికి కార్యక్రమం శుభం మొదలు పెట్టాను.
माशाअल्लाह माशाअल्लाह, आगे बढ़ो, आगे बढ़ो, बच्चों को आगे भेजो। स्कैन के जरिए से लोग बताओ।
ఇట్లు మార్కెట్ అర్షద్, అధ్యక్షుడు.
గణేష్ నిమజ్జనంతో డీజే సౌండ్ సిస్టమ్ కు అనుమతి లేదు. కేవలం పరిమిత సామర్థ్యం ఉన్న సౌండ్ సిస్టమ్ అనుమతి ఇచ్చామన్న ఎస్పీ ఆది రాజ్ సింగ్ రాణా ఆదేశాలను ఖాతరు చేయలేదు గణేష్ ఉత్సవ కమిటీ ఆర్గనైజర్స్. ఆళ్లగడ్డలో ఎదురైన చేదు అనుభవాన్ని పట్టించుకోకుండా భారీ శబ్దాల చిందులేసి ఎంజాయ్ చేశారు. పోలీసులు కూడా ఆదేశాలు తమకు కాదన్నట్టు లైట్ తీసుకుని ప్రేక్షకుల్లా చూస్తూ ఉండిపోయారు. చెవులు పిక్కటిల్లి గుండె దడ వచ్చే శబ్దాలతో ఉన్న డీజే సౌండ్ సిస్టమ్ కు పోలీసులు అనుమతి ఇవ్వడం లేదు. గతంలో తెలంగాణలో పెళ్లిలో డాన్స్ చేస్తూ పెళ్లి కొడుకు మహేష్ కుప్పకూలి మృత్యువాత పడ్డాడు. మూడు రోజుల క్రితం ఆళ్లగడ్డ టౌన్ లో డీజే సౌండ్ సిస్టమ్ వల్ల డాన్స్ చేస్తూ ముప్పై రెండు ఏళ్ల యువకుడు అశోక్ కూడా గుండెపోటుకు గురై అక్కడికక్కడే మృతి చెందాడు. డీజే సౌండ్లను అనుమతి ఇవ్వడం లేదని వారం క్రితం పోలీసులు గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులకు ఆదేశాలు జారీ చేశారు. ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా ఆదేశాలను ఖాతరు చేయకపోతే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. నిమజ్జనం ప్రారంభమయ్యే సమయంలో కూడా ఈ విషయాన్ని స్పష్టం చేశారు. ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా ఆదేశాలను ఖాతరు చేయలేదు గణేష్ ఉత్సవ్ కమిటీ ఆర్గనైజర్లు. గత ఏడాది కంటే రెట్టింపు సంఖ్యలో డీజే సౌండ్ సిస్టమ్ ను ఏర్పాటు చేశారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదుట గాంధీ చౌక్ లో భారీ శబ్దాల మధ్య చేస్తూ చిందులు వేశారు నిర్వాహకులు. అక్కడే ఉన్న పోలీసులు ఎస్పీ ఆదేశాలను లైట్ తీసుకుని ప్రేక్షకుల్లాగా చూస్తూ ఉండిపోయారు. గల్లీ స్థాయిలో ఉన్న నిర్వాహకులు కూడా ఎస్పీ ఆదేశాలను లెక్క చేయలేదు. సినిమా పాటలకు స్టెప్పులు వేసి ఎంజాయ్ చేశారు. పోలీసులు కనీసం మంచలించలేకపోయారు. ఈ డీజే సౌండ్ సిస్టమ్ పై ఎస్పీ ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే.
ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీలో అన్సర్ డైమండ్ జ్యువెలర్స్ మరియు కిస్నా డైమండ్స్ సంయుక్త నిర్వహణలో మెగా స్వర్ణ వజ్రభరణం ఎగ్జిబిషన్ మరియు అమ్మకాలను నిర్వహిస్తున్నట్లు అన్సర్ జ్యువెలర్స్ నిర్వాహకులు అన్సర్ అప్సర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నమ్మకం, నాణ్యతలే ప్రామాణికంగా రాయలసీమలో నంద్యాలలో ప్రజలచే విశేషంగా ఆదరించబడుతున్న అన్సర్ డైమండ్ జ్యువెలర్స్ మరియు కిస్నా డైమండ్ వారి సంయుక్త నిర్వహణలో సెప్టెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీలో పట్టణంలో మెగా డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ మరియు సేల్స్ నిర్వహించడం జరుగుతుందని, సౌజన్య కన్వెన్షన్ ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ ఎగ్జిబిషన్ లో లేటెస్ట్ మోడల్స్ డైమండ్స్ ఆభరణాలు ఇరవై వేల నుండి ఇరవై లక్షల వరకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఇరవై వేల రూపాయల కొన్న వారికి ఒక వోచర్ ఇవ్వడం జరుగుతుందని, దీనిని కిస్నా డైమండ్స్ ఆధ్వర్యంలో దీపావళి రోజు డ్రా చేసి గెలుపొందిన వారికి కారు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ప్రజలు ఎగ్జిబిషన్ ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నమస్కారం అండి. నంద్యాల ప్రజలకు, పట్టణ ప్రజలకు, పల్లెల ప్రజలకు అందరికీ మా యొక్క అన్సర్ అన్సర్ డైమండ్స్ కృష్ణా జ్యువెలర్స్ తరఫున అందరికీ నమస్కారాలు. మరియు ముఖ్యంగా ఈ నెల పద్నాలుగు, పదహైదు, పదహారు తేదీన డైమండ్ ఎగ్జిబిషన్ పెడుతున్నాము సౌజన్య ఫంక్షన్ హాల్లో. ఈ ఫంక్ ఈ ఎగ్జిబిషన్ నందు ఐదు వేల నుండి స్టార్ట్ అవుతుంది వస్తువు. ఐదు వేల నుండి ఓ ఇరవై లక్షల వరకు నగలు ఉంటాయి. ఈ ఎగ్జిబిషన్ ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంటుంది. పేదవారికి కానీ, మధ్యతరగతి వారికి కానీ, రిచ్ రిచ్ పర్సన్ కానీ ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంటుంది. ఇది మాది నాలుగోసారి ఎగ్జిబిషన్. ఈ ఎగ్జిబిషన్ కూడా మీరు ప్రతి ఒక్కరు మా ఎగ్జిబిషన్ కు జయప్రదం చే- జయప్రదం చేస్తూ కోరుతున్నాము. మరియు ముఖ్యంగా ఈ ఎగ్జిబిషన్ ఇరవై వేలు కొన్న నగ ఇరవై వేలు కొన్న నగకు ఒక టోకెన్ ఇస్తాము. ఆ టోకెను దీపావళి పండుగ రోజు డ్రా చేస్తాము. ఆ లక్కీ డ్రాలో ఎవరు విజేత అయితే వారికి కారు బహుమానంగా ఇస్తారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగ వినియోగవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు answer jewellers. Thank you.
గత ఎగ్జిబిషన్ మూడు ఎగ్జిబిషన్లు మనకు నంద్యాల ప్రజలు ఎంతో ఆదరణ చేసినారు. ఎంతో మా దగ్గర మాకు నమ్మి మా దగ్గర పర్చేజ్ చేశారు. అదేవిధంగా ఈసారి కూడా మమ్మల్ని నమ్మి మమ్మల్ని జయప్రదం జయప్రదం చేస్తే కోరుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. అన్సర్ జ్యువెలర్స్ వారి తరపున ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగు ఈ నెల పద్నాలుగు, పదహైదు, పదహారు తేదీల్లో డైమండ్ ఎగ్జిబిషన్ మేళా జరుగుతుంది. మా కస్టమర్లు, శ్రేయోభిలాషులకు మళ్ళీ ఈ అవకాశం జరి సద్వినియోగం చేసుకోవాలని అందరికీ మనసారా కోరుకుంటూ నమస్తే. ఈ lucky dip diamond Krishna diamond వారి ఎగ్జిబిషన్ వాళ్ళు లక్కీ లక్కీ డ్రా పెట్టినారు. ప్రతి కస్టమర్ ఇరవై వేలు కొనుగోలు చేసిన వారికి గిఫ్ట్ కూపన్గా ఒక గిఫ్ట్ కూపన్ ఇస్తున్నారు. ఆ లక్కీ డ్రాలో ఒక కారు దీపావళి పండుగ డ్రా చేస్తారు, దీపావళికి డ్రా చేస్తారు. ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకోవాలని అందరికీ నమస్కారం.
కర్నూలులో హైకోర్టును కేఆర్ఎంబీ ఆఫీసును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షుడు బొజ్జా దశరథరామరెడ్డి. స్థానిక రాజారెడ్డి ఫంక్షన్ హాల్లో రాయలసీమ అభివృద్ధి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల పాత్ర, సమస్యలపై కార్యాచరణ అనే అంశంపై జరిగిన సదస్సులో ఆయన ప్రసంగించారు. శ్రీశైలం రిజర్వాయర్లో రెండు వందల పన్నెండు టీఎంసీల నీరు ఉన్న పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ మాల్యాల ఎత్తిపోతల పథకం ద్వారా కేవలం ఎనభై టీఎంసీల నీటిని మాత్రమే తీసుకోవాల్సి వచ్చిందన్నారు. రాయలసీమకు బడ్జెట్లో నలభై రెండు శాతం నిధులను కేటాయించాలని, సిద్ధేశ్వరం అలుగును, గుండ్రేవుల రిజర్వాయర్ను పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. బొజ్జ దశరథరామరెడ్డి జిల్లాలోని పలు ప్రాంతాలకు చెందిన రైతు సంఘాలు, సాగునీటి సాధన సమితి ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇక్కడ స్పష్టంగా ఒక మాట రాశారు. పోలవరానికి మనం ఎందుకు చెప్తున్నాం, పోలవరానికి రాష్ట్ర డబ్బులన్నీ ప్రతి అమరావతి అయితే కట్టుకుంటా కట్టుకోండి, మాకు నలభై రెండు శాతం భూభాగం ఉన్న దానికి నలభై రెండు శాతం నిధులు ఇవ్వాలి. సమంజసమా కాదా? దీని నుండి మీరందరూ కూడా ఈ పాయింట్స్ అన్ని కూడా పాయింట్ గారు రాసుకోమని చెప్పాను. కానీ సమాన సమాన అభివృద్ధి జరగాలనుకుంటే మధ్యాంధ్రప్రదేశ్తో సమాన లక్షల ఎకరాల్లో ఇరవై లక్షల ఎకరాలకు ప్రాజెక్టులు కట్టారు, డెబ్బై లక్షల ఎకరాలకు ప్రాజెక్టులు కట్టాలి. ఇది పోలవరం కడితే రాదన్న, ఇక్కడ ప్రాజెక్టులు కడితేనే వస్తుంది. డెబ్బై లక్షల ఎకరాల ప్రాజెక్టులు కట్టాలి. అరవై కొంత ఫ్యాగెంట్లో కొంచెం ప్రాబ్లం ఉంటే అరవై లక్షల ఎకరాలు నీళ్లు పారాలి. ఈ ఈ అంశాలు రావాల్సి ఉంది. ఈ ప్రత్యేక నిధులు తీసుకొచ్చేసి అత్యంత కీలకమైనది రాయలసీమ ఇన్ని రోజులు బతికి బట్ట కట్టిందంటే చెరువుల ద్వారా మాత్రమే అభివృద్ధి చెందింది. ఆ చెరువులను ఈ రోజు నిర్మాణము, పునర్నిర్మాణము, మీరు హైడ్రా లాంటివి తీసుకొస్తారో ఏం తీసుకొస్తారో, చెరువుల ఆక్యుపేషన్ అంటూ కూడా తొలగించాలి, చెరువుల నిర్మాణం చేపట్టాలి, పునరుద్ధరణ చేపట్టాలి, వాగులు, వంకలు, నదులతో అనుసంధానం చేయాలి. మరీ ముఖ్యంగా పర్యావరణాన్ని పరిరక్షించాలి. శ్రీశైలం గేట్లు బార్లా తెరిచి ఉన్న రాయలసీమలో రెండు వందల పన్నెండు టీమ్స్ల నీటిని తీసుకోవడానికి కావాల్సిన అవకాశం పోతిరెడ్డిపాడు నుండి లేదా మల్యాల ఎత్తిపోత పథకంలో ఉన్నప్పటికీ కూడా కేవలం ఎనభై టీమ్స్ నీటిని మాత్రమే తీసుకోగలిగామంటే సాగునీటి పరిస్థితి ఎంతో దుస్థితంగా ఉందో అర్థమవుతోంది. ఈ పరిస్థితిని సరిదిద్దకుండా రా రాయలసీమలోకి వచ్చే కృష్ణా తుంగభద్ర జలాలను తీసుకోవడానికి ఉండే పరిస్థితిని చక్కదిద్దకుండా ఏ పనులు చేసినా కూడా రాయలసీమ అభివృద్ధి చెందదు. కాబట్టి ప్రధానంగా ఈ రోజు రాయలసీమ అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు శాతం భూభాగం కలిగి ఉండి నలభై రెండు శాతం వ్యవసాయయోగ్యమైన భూమికి నలభై రెండు శాతం నిధులు కేటాయించకుండా కేవలం పదహైదు శాతం నిధులు పదహైదు సంవత్సరాలు కేటాయించడం వల్ల ఈ దుర్గతి పట్టింది. ఇప్పుడైనా నలభై రెండు శాతం నిధులు కేటాయిస్తూ నిర్మాణాలను పూర్తి చేయాలి, నిర్వహణ సక్రమంగా చేయాలి, సిద్ధేశ్వరం అలుగు గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణం చేపట్టాలి అని చెప్పి ఒక డిమాండ్ పెడుతూ, అదేవిధంగా హెచ్ఎల్సి ప్యారలల్ కెనాల్ కూడా ఎగువ సమాంతర కాలంలో నిర్మాణం కూడా చేపట్టాలి, వేదవతి మీద ఎత్తిపోతల పథకం చేపట్టాలని చెప్తూ, ఇంత గత ప్రభుత్వం తీసుకొచ్చిన అనేక నిర్మాణాలు కర్నూలులో పెట్టిన కార్యాలయాలన్నీ కూడా ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్, మానవ హక్కుల వేదిక, అదేవిధంగా ఆ మిగతా కార్యక్రమాలు ఉర్దూ యూనివర్సిటీ ఇవన్నింటి కూడా వీటిని ఇక్కడనే కొనసాగిస్తూ మీరు ఎలక్షన్లో ప్రామిస్ చేసిన ఎలక్ట్రిసిటీ ప్రామిస్ చేసిన కేఆర్ఎంపీ కార్యాలయాన్ని, అదేవిధంగా హైకోర్టును కూడా ఇక్కడ ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి డిమాండ్ ఉంచుతూ ప్రభుత్వం ముందు ఒక ఒక సూచన ఉంచుతున్నాం. ఈ రోజు అక్కడ ప్రభుత్వంలో జరిగే నిర్ణయాలు ప్రత్యేకంగా జూన్ పద్దెనిమిది పంతొమ్మిది రెండు వేల పదహైదులో జరిగిన నిర్ణయాలు రాష్ట్రానికి విఘాతం కలిగేలాగే ఉన్నాయి. సముద్రంలోకి పారబోస్తూ నిలబెట్టుకోలేని కృష్ణా డెల్టా హక్కున్న నీటిని సముద్రంలోకి పారబోస్తూ ఆ నీటికి బదులుగా రాయలసీమ నీటిలో, నాగార్జున సాగర్ నీటిలో తీసుకుంటున్న చేసిన విధానాలు సరిగా లేవు. ఇది ముఖ్యమంత్రి గారు కూడా తెలియదని భావిస్తున్నాం. ఈ నేపథ్యంలో రాష్ట్ర సమగ్రత కోసం, రాష్ట్ర సమృద్ధ అభివృద్ధి కోసం సాంకేతిక నిపుణులతో పాటుగా సమభావన, విశాల దృక్పథము, అదేవిధంగా ప్రజాస్వామ్య ధోరణి, నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో ఒక కమిటీని వేసి ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి ఒక డిమాండ్, ఒక అంశాన్ని మా ముఖ్యమంత్రి గారి ముందు ఈ సమావేశం ద్వారా ఉంచుతున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
నంద్యాల పట్టణంలోని జమియత్ ఉలామా అధ్యక్షుడు మౌలానా ఖలీల్ అహ్మద్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు కేంద్ర వక్ఫ్ చట్టానికి సవరణలు చేస్తూ వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు తీసుకొచ్చింది. ఈ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ మదరసాకు చెందిన బాలికలు గాంధీ చౌక్ మార్కెట్లో తిరిగి ఈ బిల్లు వ్యతిరేకంగా ఈ బిల్ రిజెక్ట్ చేయడానికి స్కానర్స్ చేసి ఈమెయిల్ చేయడం జరిగింది. మౌలానా ఖలీల్ అహ్మద్ మాట్లాడుతూ ఈ సవరణ బిల్లు మత స్వేచ్ఛకు భంగం కలిగిస్తుందని, వక్ఫ్ ఆస్తుల రక్షణకు భంగం కలిగిస్తుందని, వక్ఫ్ బోర్డు స్వయం ప్రతిపత్తిన నిర్వీర్యం చేస్తుంది. కార్యక్రమంలో మౌలానా ఖలీల్ అహ్మద్, ఆసిఫ్ అన్వర్ మరియు జమియత్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
कि वक्फ बोर्ड का मसला इस वक्त में हर मुसलमान को जागना जरूरी है कि मुसलमान जो हमारे वक्फ की है, ये अल्लाह की दी हुई ज़मीनें हैं, ये अल्लाह की दी हुई ज़मीनों पर गैर लोग कब्जा करना चाहते हैं, हमारे ज़मीनों को हमसे लेना चाहते हैं, हमारे मस्जिदों को हमसे जमात का नहीं, ये मुसलमानों का मसला है। इस सिलसिले में आओ।
हमारे जमीन ऊपर उठाओ। तुम्हें मोहतरम बुजुर्गों दोस्तों, इस वक्त में खास तौर से वक्फ बोर्ड की जमीन फोटो निकालो, बोला हजरत हाजी साहब स्टैंड करो मेरे भाइयों।
ఆకులు పట్టుకుంటే ఏం లేదు. కాబట్టి సోదరులారా, ఈరోజు మనం అందరూ మేల్కోవాలి. మన యొక్క భారతదేశంలో
और कोर्ट को यह बताना है कि मुसलमान ये तब्दीली बिल को चाहने वाली नहीं है। मुसलमान वक्फ बोर्ड के अंदर जो बिल मंजूर होने वाली है, करते हैं कि जो बिल आने वाला है वक्फ बोर्ड का मुसलमानों का मसला, मस्जिदों का मसला। अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। इस वक्त में हमारे लिए बहुत बड़ा मौका है कि वक्फ बोर्ड का जो तरमीमी बिल, जिस जो वक्फ बोर्ड मुसलमानों के हुकूक थे, जो हमारी सरजमीन है, गो, गोया वो अल्लाह की दी हुई ज़मीनें हैं, आज उस ज़मीनों पर कब्जा करने के लिए नापाक कोशिशें कर रहे हैं। इसकी दिफा करने के लिए आज हमारे नंदियाल मार्केट में जमीयत उलमा की तरफ से हमारे जामिया सालिहात के तालिबात लड़कियां दुकान दुकान फिर कर इस बात को समझा रहे हैं कि एक दिन बाकी रह गया है, अपनी बिल की मंजूरी से पहले पहले अपनी राय पेश करने का मौका दिया है। इस मौके गनीमत जानेंगे, वरना वक्त आएगा हमारी मस्जिदें नहीं रहेंगी, हमारे दरगाहें नहीं रहेंगी, हमारे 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 मदरसे नहीं रहेंगे, हमारी वक्फ बोर्ड की जमीनों के ऊपर कब्जा कर लिया जाएगा। ये जुल्म बढ़ता जा रहा है। इस जुल्म को खत्म करने के लिए एक कोशिश चल रही है। तमाम हजरात इस बात को ध्यान में रख लें कि मौका है, ये मौका हाथ से चले गया, फिर हम कुछ भी करना चाहे नहीं कर सकते। अगर ये बिल मंजूर हो गया तो हमारे हाथों से हमारे मस्जिदें, हमारे जमीनें, हमारे दरसगाहें, हमारे मदरसे निकल जाएंगे।
ఈరోజు మన నంద్యాల కూరగాయ కూరగాయల మార్కెట్లో మదరసా అల్బనాతు సాలిహ మదరసా అల్బనాతు సాలిహాత్ తరపు నుంచి ప్రతి ఒక్కరికి అవగాహన తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మన భారతదేశంలో ఈ రాజ్యాంగం తరపు నుంచి ఎలక్షన్లు చేసి ఒక మంత్రిని ఎంచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్క సుఖ సంతోషాలు కోరేవాడు, ప్రతి ఒక్కరికి ఆసరా కలిగించేలా చూసుకునే విధానాలతో మనము ఒక రాజ్యాంగం రాసుకోవడం జరిగింది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు వారి ప్రభుత్వము ఎలా పరిపాలన చేస్తుందంటే వాళ్లకు అభివృద్ధి చేత కాక ఈ దేవుని యొక్క స్థలము వక్ఫ్ అంటే అల్లాకు ఇచ్చిన ఒక స్థలంని దోచుకోవడానికి ఎన్నో చట్టాలు తేవడం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ యాప్ ద్వారా అక్కడ వ్యతిరే ఈ బిల్లుకు వ్యతిరేకంగా చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ భారతీయులు భారతీయులందరూ కూడా ఇలాంటి నల్ల చట్టాలకు వ్యతిరేకించాలని ఈరోజు మేము నంద్యాల తరపు నుంచి, జమాతే ఉలమా తరపు నుంచి చెప్పడం జరుగుతుంది. అస్సలాము అలైకుం.
నంద్యాల తహసీల్దార్ కార్యాలయం సమయం పదకొండు గంటలు కావస్తుంది. వీఆర్ఓలు కార్యాలయంలో ఇద్దరు తప్ప అన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి. వీరికి విజయవాడకి డ్యూటీ ఏమైనా వేశారో ఏమో అని సమస్యల పరిష్కారం కోసం వచ్చే ప్రజలు వెనక్కి వెళ్లిపోతున్నారు. వీఆర్ఓలు ఇప్పుడే కాదు ఎప్పుడు వస్తారో ఎవరికి తెలియదని ప్రజలు ఆరోపిస్తున్నారు. వీఆర్ఓ మాత్రం అందుబాటులో ఉండరు. ఈ విషయంపై పలువురు అధికారులను అడగ్గా వీఆర్ఓలు వారి కార్యాలయానికి వచ్చేది తక్కువ, అంతా విలేజ్ల్లో సచివాలయంలో ఉంటారు, అంతే తప్ప వీడికి రావాలని రూల్ మాత్రం లేదని అన్నారు. అయితే ప్రజలు మాత్రం వారి కోసం పడిగాపులు కాస్తున్నారు. ఎప్పుడొస్తారో ఎప్పుడు వెళ్తారో అనే రీతిలో అధికారులు ఉన్నారని, ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి కార్యాలయంలో అందుబాటులో అధికారులు ఉండే విధంగా చూడాలని పలువురు ఆవేశం వ్యక్తం చేస్తున్నారు.
ఎప్పుడు రెగ్యులర్ ఉండేది వీళ్ళేనా? అసలు శిష్యులైన మనిషి ఇప్పుడు ఇదే పని మా వాళ్ళు ఏం చెప్పి పనులు అట్లా ఏమయ్యా ఏమయ్యా ఖాళీగా ఉన్నాయనే గ్రామం విఆర్ఓలు అక్కడికి వెళ్ళిపోయినారు, సచివాలయం విఆర్ఓలు వేరే.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. గణనాథులు ఐదు రోజులు మూడు రోజులు ఘనంగా పూలందుకుని గంగమ్మ ఒడికి చేర్చారు. విగ్రహాలు బయటకు తేలడంతో భక్తులు షాక్ గురయ్యారు. M R digital T V focus. మానవత్వంతో విజయవాడ వరద బాధితులకు సహాయం అందిద్దాం. కూరగాయల మార్కెట్లో విరాళాలు సేకరణ. గణేష్ నిమజ్జనంతో డీజే సౌండ్ సిస్టమ్ కు అనుమతి లేదు. కేవలం పరిమితి సామర్థ్యం ఉన్న సౌండ్ సిస్టమ్ అనుమతి. ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా.
ఈ నెల పద్నాలుగవ, పదిహేను, పదహారవ తేదీలో ఆన్సర్ డైమండ్ జ్యువెలర్స్ మరియు కిస్సా డైమండ్స్ స్వర్ణ వజ్రభరణం ఎగ్జిబిషన్ ఆన్సర్. కర్నూలులో హైకోర్టును కేఆర్ఎంబీ ఆఫీసును ఏర్పాటు చేయాలని డిమాండ్. రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షుడు బొజ్జా దశరథరామిరెడ్డి. కేంద్ర వక్ఫ్ చట్టానికి సవరణలు చేస్తూ వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు తీసుకొచ్చింది. ఈ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ అవగాహన ర్యాలీ మౌలానా ఖలీల్ అహ్మద్. నంద్యాల వీఆర్ఓ కార్యాలయంలో వీఆర్ఓలు లేక ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. సంతకాల కోసం అవస్థలు పడుతున్న ప్రజానీకం. ఎదురొష్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.